అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నేను ఖురాన్లోని సూరాల యొక్క అర్థం చదివి చెప్తానండి. అలాగే ఈరోజు ఎనభైవ సూరా అర్థం చదివి చెప్పాలనుకుంటున్నాను. నేను చదివే విధానంలో తప్పులు ఉన్నట్టయితే క్షమించండి. ఒకసారి మీరు కూడా చదివి వినే ప్రయత్నం అయితే చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను నా వీడియోని లైక్ చేయమని. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయటం లేదు. దయచేసి ప్లీజ్ లైక్స్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ముందుకు వెళ్తుంది. ఖురాన్ యొక్క అర్థం తెలియని వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. దానికోసమే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను సూరా చదవడం మొదలు పెడుతున్నాను. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా నెంబర్ ఎనభై. సూరా పేరు అబసా. ఆయతులు నలభై రెండు. అవతరణ మక్కాలో జరిగింది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. విసుగుకొని ముఖం త్రిప్పుకున్నాడు. ఆ అంధుడు తన వద్దకు వచ్చాడని నీకేమి తెలుసు? బహుశా అతను దారికి రావచ్చు లేదా హితోపదేశం గురించి ఆలోచించవచ్చు. హితోపదేశం అతనికి లాభదాయకం కూడా కావచ్చు. లక్ష్యపెట్టనివాడి పట్లనైతే నీవు శ్రద్ధ చూపుతావు. వాస్తవానికి ఒకవేళ అతడు దారికి రాకపోతే దానికి నీపై బాధ్యత లేదు కదా. ఎవడు తనంతట తాను నీ వద్దకు పరుగెత్తుకుంటూ వస్తాడో మరియు దేవునికి భయపడుతూ ఉంటాడో అతని వైపు నుండి నీవు ముఖం త్రిప్పుకుంటున్నావు. ఎంత మాత్రం కాదు. ఇదసలు ఒక హితబోధ. ఇష్టమైన వారు దీనిని స్వీకరించవచ్చు. ఇది ప్రతిష్టాత్మకమైన, మహోన్నతమైన, పరిశుద్ధమైన పత్రాలలో ఉన్నది. ఇవి గౌరవనీయులు సద్వర్తనులు అయిన లేఖకుల చేతులలో ఉంటాయి. మానవుడు నాశనమవు గాక! ఎంత కరుడుగట్టిన సత్యతిరస్కారి ఇతడు! ఏ వస్తువుతో అల్లాహ్ ఇతన్ని సృష్టించాడు? ఒక రేతస్సు బిందువుతో అల్లాహ్ ఇతన్ని సృష్టించాడు. తరువాత అతని అదృష్టాన్ని నిర్ణయించాడు. ఆ తరువాత ఇతని కొరకు జీవన మార్గాన్ని సులభతరం చేశాడు. ఆపైన ఇతనికి మరణాన్నిచ్చి సమాధికి చేర్చాడు. మళ్ళీ తాను తలచినప్పుడు ఆయన ఇతన్ని రెండవసారి లేపి నిలబెడతాడు. ఎంత మాత్రం కాదు. అల్లాహ్ ఏ విధిని గురించి ఆజ్ఞాపించాడో ఆ విధిని ఇతడు నెరవేర్చలేదు. తరువాత మానవుడు తాను తీసుకునే ఆహారం గురించి కొంచెం ఆలోచించాలి. మేము పుష్కలంగా నీటిని కురిపించాము. తరువాత నేలను అద్భుతమైన రీతిలో చీల్చాము. ఆ తరువాత అందులో ధాన్యం, ద్రాక్ష, కూరగాయలు, ఆలివ్, జైతూన్ వృక్షాలు, దట్టమైన తోటలు, ఇంకా రకరకాల పండ్లను, మేతను మీ కొరకు, మీ పశువుల కొరకు జీవన సామగ్రిగా పండించాము. చివరకు చెవులను చెవిటివిగా చేసే ధ్వని ఉధృతమైనప్పుడు. ఆ రోజున మనిషి తన సోదరునికి, తన తల్లికి, తన తండ్రికి, తన భార్యకు, తన సంతానానికి దూరంగా పరుగెత్తుతాడు. ఆ రోజున వారిలో ప్రతి ఒక్కరికీ తమను గురించి తప్ప ఇతరుల్ని గురించి పట్టించుకోలేని అపస్మాయం వస్తుంది. ఆ రోజున కొందరి ముఖాలు దేదీప్యమానంగా వెలుగుతూ ఆనందపారవశ్యంతో నవ్వులు చిందిస్తూ ఉంటాయి. కొందరి ముఖాలు ఆ రోజున దుమ్ము ధూళి కొట్టుకుని ఉంటాయి.
వాటిపై నల్లని మసి ఆవరించి మాడిపోయి ఉంటాయి. వీరే సత్య తిరస్కారులు, దుర్మార్గులు. ఈ సూరా యొక్క అర్థం ఇదేనండి. నేను చదివే విధానంలో తప్పులు ఉన్నట్టయితే క్షమించండి. మీరు కూడా ఒకసారి చదివే ప్రయత్నం అయితే చేయండి. నా వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వివరణ కూడా చదవండి. అలాగే నా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.